తాను అతను గెలవకుండా చూచి తొడగూటు మీద అతను కొట్టెను.
ఆ, ఆ, ఆ,
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడగూటు వసిలెను.
ఆ, ఉమ్,
ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీననెను.
ఆ, ఆ, ఆ. అది రెసిస్టెన్స్. జాగ్రత్త వినాలమ్మా. Resistance led to revelation. Resistance led to revelation. ఎప్పుడైతే పెనుగులాడుతున్నాడో సడన్గా తెలిసింది, అరే ఎవరితో పెనుగులాడుతున్నాను రా బాబు నేను, యెహోవా దేవుడితో. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా అప్పుడప్పుడు, ఎందుకు కొట్లాడుతున్నానండి, భార్యతోనే కదా, తను లేటు కలుగుతుంది బ్రదర్స్ మాకు, అంటే నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, మనకు బలు కలుగుతుంది బ్రదర్స్, ఎందుకు కొట్లాడాను రా బాబు, అనవసరంగా బాధ పెట్టాను. లేటు వెలుగుతుంది, తొందరగా వెలుగుతుంది, బాగానే ఉంటుంది, లేటు వెలుగుతుంది బల్బు, ఎందుకు బాధ పెట్టాను అనవసరంగా, ఛా ఎందుకు తిట్టానండి, ఎందుకు కసురుకున్నానండి అన్న. That resistance should lead to revelation. దేవుడు బయలుపరిచాడు. యాకోబు యాకోబు ఎందుకురా నాతో ఫైట్ చేస్తున్నావు నువ్వు, ఆగు నీకు ఒక లెసన్ నేర్పుతాను.
హల్లెలూయా,
ఇంకో మాట చెప్తాను, రాసుకోండి ఇది. God will hurt you but he will not harm you.
హల్లెలూయా.
అమ్మా, God will hurt you but will not, ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు.
ఆమేన్.
దేవుడు మనల్ని గాయపరుస్తాడు. ఎందుకు? దేవుని వాగ్దానం ఏంటి? గాయములు కట్టువాడు.
ఆయనే
బాధ పెట్టి అక్కడ హామ్ చేస్తే ఇది చేస్తే దేవుడు అని లేదు, గాయములు కట్టువాడు.
ఆయన.
God will hurt you. If you resist, God will hurt you. జాగ్రత్త వినాలి. నీ జీవితంలో కన్నీరు, నీ జీవితంలో కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు ఉందంటే maybe you are resisting the presence of God. Maybe you are resisting the power of God. Maybe you are resisting ఆ దేవుడు నీ వాక్యము ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటే you maybe you are resisting the presence. ఎందుకు అనగా you don't want to let go. యాకోబు వలె విడిచిపెడటానికి, యాకోబు వలె ఒంటరిగా ఉండటానికి ఇష్టపడటం లేదు. ఆ అలవాటు, ఆ సంబంధము, లేకపోతే ఆ ఆ నేచర్, ఆ యాటిట్యూడ్ వదులుతానికి నువ్వు నువ్వు ఇష్టపడటం లేదు. కాబట్టి that is the reason you're resisting. కాదు, కొంతమంది they don't want to change their attitude. నాకు ఎంత బీ నాకు బీపీ లేదు కానీ బీపీ వచ్చేస్తుంది. కొంతమంది చెప్తా ఉంటారు, అన్న అన్న నేను ఇలాగే అన్నా, నేను నాలాగే ఉంటాను, నేను ఇలాగే ఉంటాను, నేను మారనన్నా అని. నేను మనసులో అనుకుంటాను, వేస్తాడు ప్రభు హిప్ జాయింట్ అంటే హిప్ జాయింట్ కాదు, ఏదో జాయింట్ ప్రభు వారు చెప్తారు, అప్పుడు తెలిసి వస్తుంది రా బాబు అనుకుంటాను. అదేంటో యారగెన్స్, నేను నాలాగే ఉంటానన్నా. నేను ఇంకో ఇంకో మాట చెప్తాను. బ్రదర్స్ ఏం చెప్తారంటే, అన్నా నా కోపం వచ్చేసింది అన్న, కోపంలో తిట్టేశాను, కోపంలో చేయేసేసాను. ఇంకో మాట చెప్పాలా, కోపంలో చేయలేదు. ఎందుకు చెప్తున్నానంటే twenty five years prison ministry, ఘోరాతి ఘోరం అంటే డ్రెడ్డెస్ట్ క్రిమినల్స్తో పనిచేసి దేవుని సేవ వారికి ఇచ్చి పరిశుద్ధాత్మ శక్తితో వారిని మార్చి బాప్తిసం ఇచ్చి వారు సరైన మార్గంలో నడిపే కృపను ప్రభు వారు అనుగ్రహించారు.
హల్లెలూయా.
కోపం వచ్చి కాదు, జాగ్రత్త వినాలి. ఫ్లాష్ న్యూస్ అమ్మ మీకు కూడా, కోపం వచ్చి గిన్నె ఇసిరేశానన్న కాదు, కోపం వచ్చి కూర కూర మార్చేశాను అన్నాను కాదు, ఆ కోపం అనే బీజం ఉంది already. The seed is already there. కోపం ఉంది, మాడగొట్టాలని కాదు, అది మాడగొట్టాలనే నేచర్ ఉంది నీకు ఆల్రెడీ. చెయ్యలేపేయాలని కాదు, that nature is already there. మనం అనుకుంటాం, but we are resisting. When the word is preached, we are resisting it. We don't want to change because of the pride, because ఆ గర్వము. నేనేంటి మారేది, నేనేంటి తగ్గేది, నేనేంటి సారీ చెప్పేది, నేనేంటి I forgive అనే రెండు మాటలు చెప్పి, డాడ్ నేను మగోడిని, నేనేంటి చెప్పేది, డాడ్ నేను IT BT చదివాను, నేను నేను నీకంటే ఎక్కువ సంపాదించి నీకేంట్రా నేను సారీ చెప్పేది. చెల్లెళ్ళు అనేస్తున్నారు ఈ మధ్యన భర్తల్ని. జాగ్రత్త సుమ. ఏం చేస్తున్నాడు? The resistant, యాకోబు జీవితంలో the resistant led to revelation.
Revelation.
The revelation will lead to something else. చూడండి, the revelation will lead to request.
Hallelujah.
Request అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను.
పోనీయను.
That should be your prayer అమ్మా చెల్లమ్మ, that should be your prayer. అంతేగాని ఓ భర్త మీద పోట్లాడేసుకొని వెళ్ళిపోతాను కాదు బ్రదర్, అట్లా కాదు. సంఘంలో ఎందుకు ఇన్ని కష్టాలు నాకే వచ్చాయి, నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను, స్తుతిస్తున్నాను, అన్నీ చేస్తున్నాను, కానీ నాకే ఎందుకు కష్టం వచ్చిందని కాదు. You have to hold on to God's presence and say, ప్రభువా నీవు నన్ను దీవించే వరకు నేను నిన్ను. That should be our prayer. దేవునితో పెనుగులాడు. ఎలా పట్టుకున్నాడంటే, ఎప్పుడు పట్టుకున్నాడు? జాగ్రత్త వినండి. ఎప్పుడు పట్టుకున్నాడు? ఎప్పుడైతే when he had the revelation, పేరు అడుగుతాడు, నీ పేరేంటి చెప్పండి బాబు అంటాడు. పేరు యాకోబుతో చెప్తాడు, నా పేరు నీకెందుకు, నువ్వు బతుకు పాడితే చాలు. కానీ మనం ఏం చేస్తున్నాము? మనకు ఆయన పేరెవరో తెలుసు, మనకి ఆయన ఏం చేయగలడో తెలుసు, ఆయన ఏం చేశాడో తెలుసు, సిలువలో మరణించాడని తెలుసు, మూడో దినాన్ని లేచాడని తెలుసు, మళ్ళా రాబోతున్నాడని తెలుసు, స్వస్థపరచగలడని తెలుసు, మన ప్రార్థన ఆలకించగలడని తెలుసు, మన పరిస్థితులు మార్చగలడని తెలుసు. అన్నీ తెలిసినప్పటికీ కూడా ఆయన మార్చగలడని తెలుసు, కానీ మనము మార్చుకున్నటకు ఇష్టపడటం లే.